ఫ్యాక్ట్స్ అన్నీ కూడా నేను మీరే మాట్లాడబోతున్నాను.
ఒకసారి ఇలా చూడండి. Okay, thank you.
అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. నా పేరు బివి రామ్, తెలుగు శక్తి అధ్యక్షుడిని. ఇటీవల నా పైన జరిగిన దాడి ఇది నిజంగా శోచనీయం, దురదృష్టకరం. ఈ విషయంపై ఇందాకే జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు micro small medium development corporation chairman Shri T Shivashankar గారిని కలవడం జరిగింది. ఆయన కూడా ఆ దాడిని ఖండించారు. ఎందుకంటే ఈవేళ రాజ్యాంగం కల్పించింది ఎవరైనా సరే స్వేచ్ఛగా మాట్లాడే హక్కు కల్పించింది. మరి ఈరోజు ప్రశ్నిస్తే చంపేస్తాం అనే టైప్లో పల్లా అండ్ కో వార్నింగ్లు ఇవ్వటం, బెదిరింపులు, ఇది చాలా దురదృష్టకరం. మేము ఒకటే కోరుతున్నాం, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని, పల్లా శ్రీనివాస్ లాంటి వ్యక్తి రాష్ట్ర అధ్యక్ష పదవికి అనర్హుడని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే ఆయన ఈ పదకొండు నెలల్లోని కేవలం సెటిల్మెంట్లు, భూ కబ్జాలు చేశారు తప్ప పార్టీ బలోపేతంకి ఏనాడు కృషి చేయలేదు. మరి అలాంటి వ్యక్తిని ఎందుకు మీరు ఆదరిస్తే అర్థం కావట్లేదు. మరి ఇటీవల కాలంలో కిరణ్ కుమార్ అనే వ్యక్తి శ్రీమతి వైఎస్ భారతి గారిని కామెంట్ చేశారని చెప్పి వెంటనే స్పందించిన మీరు మరి నా విషయంలో ఎందుకు ఆలస్యం చేస్తారని చెప్పి అడుగుతున్నాను. ఎందుకంటే నేను ఏనాడు కూడా పదవుల కోసం నేను పోకలాడలేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యం, సంకల్పంతో నేను పాటుపడ్డాను తప్ప ఈరోజు నన్ను వంద మంది నన్ను ఫిజికల్గా దాడి చేశారు. ఇవాళ దాడి లోపల నొప్పులున్నా సరే దిగమించుకొని ఈరోజు రామ్ యుద్ధం కొనసాగిస్తారు తప్ప పిరికోడగా యుద్ధం పారిపోలేదు. పల్లా యుద్ధం చేతకాని దొంగ చేస్తాడు. నేను పల్లా గారిని ఒకటే అడిగాను, ఆయన చేసే అనుచిత వ్యాఖ్యలకి సారీ మాత్రం అడిగాను. సారీ కాదు కదా, నా పైన లేని పైన మాట సృష్టించారు. లుచ్చా అని, బ్రోకర్ అని, బ్లాక్మెయిల్ అని, ఆఖరికి నేను కేంద్ర మంత్రి గారికి సిబిఐకి ఫిర్యాదు చేశానని వైసీపీ కోవర్ట్ అయిపోయాను. అంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అర్థం కావట్లేదు. ఈరోజు నన్ను ఆయన గెలుక్కున్నారు. ఒకటే చెప్తున్నాను, నేను ఎవరి జోలికి వెళ్ళలేదు, వెళ్ళను కూడా. నా జోలికి వస్తే ఎవరైనా ఎవరైనా సరే I don't care. ఎందుకంటే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ఇప్పుడు, అంతేకాని నోరు తూలి నన్ను ఈవేళ మాట్లాడారంటే ఇది చాలా అవమానకరం. దాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, నా పైన జరిగిన ఆ ఫిజికల్ దాడి సీసీ ఫుటేజ్ నాకు వెంటనే బయట నాకు తెప్పించాలి, ప్రజలకు చెప్పి ప్రజలకు తెలియజేయాలి. మరి ఈరోజు మీ మనిషి పల్లా శ్రీనివాసరావు నన్ను ఫిజికల్ అటాక్ చేసి హత్య మార్చాలని చూశారు. అందువల్ల పోలీస్ డిపార్ట్మెంట్ మరి గాజువాకలు ఎలాగైపోయిందంటే పల్లా చెప్పినట్టు నడుచుకుంటున్నారు. సిపి గారు రియాక్ట్ అయ్యారు. చెప్పిన ఈవేళ జరిగి అప్పుడే ఈవేళ తొమ్మిదో రోజు ఇంకా సీసీ ఫుటేజ్ బయట పెట్టలేదు. అంటే ఒక వ్యక్తిని చంపాలని చూసిన వ్యక్తిని, అలాంటి వ్యక్తిని మీరు ఆయనకి మద్దతు ఇస్తారని అడుగుతున్నాను. ఈరోజు నేను చేస్తున్న ధర్మ పోరాటం నా కోసం కాదు, తెలుగు జాతి కోసం చేస్తున్నాను. మనిషి పుట్టిన తర్వాత మనిషి ప్రతి మనిషి చచ్చిపోతాడు. సో చావుకి ఎవరు అతిథి కాదు. కాకపోతే నేను నా తెలుగు జాతికి ఏం చేశాను, ప్రజలకు ఏం చేశాను అన్న లక్ష్యంతో నేను యుద్ధం చేస్తాను. దాన్ని ఒకటే చెప్తున్నాను చంద్రబాబు గారు, నేను న్యాయ పోరాటం చేస్తాను, అన్ని పార్టీలు కలవబోతున్నాను. ఎందుకంటే ఇది నా పైన జరిగిన స్వేచ్ఛ భంగం. అందువల్ల ఇలాంటి వ్యక్తిని కిరణ్ కుమార్ ఎలాగైతే సస్పెండ్ చేశారో సేమ్ అదే రకంగా పల్లా శ్రీనివాస్ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే నేను ఒకటే అడుగుతున్నాను, కిరణ్ కుమార్ కూడా న్యాయమా, పల్లా కూడా న్యాయమా అడుగుతున్నాను. న్యాయం ఇద్దరికి ఒకటే న్యాయం ఉందని చెప్పి కోరుతున్నాను. నేను ఎటువంటి చేయలేదు. అందువల్ల పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఓడిపోయారంటే అది కేవలం పల్లా శ్రీనివాస్ వల్ల. పల్లా శ్రీనివాస్ గారు నాగిరెడ్డితో కొమ్ము కాసి చేయి కలిపి నువ్వైనా గెలవాలి, నేనే గెలవాలి, నేను ఎలా గెలవను కాబట్టి నిన్ను గెలిపిస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి గాజువాకు వస్తే పాతుకుపోతారని చెప్పి మిమ్మల్ని ఓడించారు. నేను ఇవాళ చెప్తున్నాను, జన సైనికులారా, వీర మహిళలారా, ఒకటే చెప్తున్నాను, మీ పవన్ కళ్యాణ్ ఎప్పుడు హీరోయే, జీరో కాదు. జీరో చేయాలని చూస్తున్నా ఇలాంటి పల్లాని బజార్ లాగాంటి పనులు చేస్తాను. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ ముందుకు రావటం వల్ల తెలుగుదేశం పార్టీ కష్టకాలం బయటపడ్డారు. మరి ఈవేళ ఇంత చేస్తుంటే ఈరోజు పల్లా శ్రీనివాసరావు నాడు పవన్ కళ్యాణ్ ఓడించడానికి చేసిన కుట్ర అందరికీ తెలియజేస్తారు. ఈ రోజు కూడా ఆయన సెటిల్మెంట్లు, బ్రోకర్ పనులు ఇవే తప్ప, కబ్జాలు తప్ప ఏమీ చేయట్లేదు, అభివృద్ధి చేయట్లేదు. వేళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా, నాయకులు కూడా చాలా బాధపడుతున్నారు పల్లా శ్రీనివాస్ని పని చేయాలంటే. అందరు చంద్రబాబు గారు దయచేసి పల్లా శ్రీనివాస్ని పార్టీని సస్పెండ్ చేసి నాకు న్యాయం చేయని చెప్పి ముఖ్యమంత్రి గారిని మరోసారి కోరుతున్నాను. జై హింద్.